అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా మీకు, మేము అరుణాచలం వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నామని. సో అరుణాచలం వెళ్తున్నామండి. ఈసారి మా జర్నీలో ట్విస్ట్ ఏంటంటే, మేము ట్రైన్, పిల్లలు పుట్టిన తర్వాత ఇంతవరకు ట్రైన్ జర్నీ చేయలేదన్నమాట. 8 ఇయర్స్ అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ట్రైన్ జర్నీ చేయలేదు. 8 ఇయర్స్ అవుతుంది వేదాంశ్ పుట్టి. సో వాడికి కూడా ట్రైన్ ఎలా ఉంటుంది అని తెలియదు అనమాట. ఈసారి నేను పట్టుబట్టి మా వారిని కన్విన్స్ చేసుకొని ట్రైన్కి వెళ్దామని చెప్పి అడిగి వెళ్తున్నాం అనమాట. సో చెన్నై వరకు ట్రైన్ జర్నీ. పిల్లలు అయితే ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో ట్రైన్ ఎక్కుతాము అని చెప్పేసి. దానికోసమని ఈ వీడియో షూట్ చేశాను. నిజం చెప్పాలంటే వర్షాకైతే అసలు ఏం తెలీదు, వేదాంశ వేదిక అయితే ఫుల్గా హ్యాపీగా ఉన్నారనమాట. వాళ్ళకి నేను మాటిచ్చాను మీకు ట్రైన్ ఎక్కిస్తానని. వాళ్ళు అదేదో ఏంటో తెలియని ఒక కొత్త వింత దానిలాగా అనుకుంటున్నారు. సో పిల్లలు అన్నిట్లో తిరగాలి. కాకపోతే మాకు ఇంకా అంటే ఇప్పుడు వన్స్ ఒకసారి మనకు కారు ఉందంటే ఎక్కువ పర్సెంట్ అదే తీస్తూ ఉంటాము, అదే వాడుతూ ఉంటాము. కాబట్టి నేను పిల్లలకి చెప్తాను, కాళ్ళు ముఖ్యం, కార్లు కాదు. కార్లు పదే పదే ఉండవు. అన్నిట్లో జర్నీ చేయడం నేర్చుకోండి. అన్నిట్లో అంటే ముందు లేనితనం నుంచే బతకడం అలవాటు అవ్వాలి. బాగా రిచ్గా బతికిన తర్వాత పేదగా బతకాలంటే బతకలేము. ఎవరైనా సరే, పేదవాళ్ళ నుంచి రిచ్ అయిన వాళ్ళైనా సరే అలా బతకలేరు. కాబట్టి వాళ్ళ కష్టం అనేది ముందు తెలియాలి. తెలిస్తే సుఖం వచ్చినా ఇబ్బంది లేదు. ఆ రోజున డబ్బు కోల్పోయినా సరే ఏమైనా సరే వాళ్ళు ఓకే, ఇలాంటి వెసులుబాటు కూడా ఒకటి ఉంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారనమాట. సో ఆ అట్మాస్ఫియర్ అంతా వాళ్ళకి చాలా కొత్తగా ఉంది, ఆడ రైల్వే స్టేషన్ అదంతా. సో ట్రైన్ ఎక్కేశారు. ఇంకా ఎక్కి ఎలా ఉంది అంటే వాళ్ళకి పెద్దగా ఏం అనిపించట్లేదు. అంటే ఏసీ అవడం వల్ల. ఈసారి జనరల్లో తీసుకెళ్ళాలి. మా వారు వద్దమ్మా అంత సాహసాలు చేయొద్దు, మనకు టైం చాలదు అన్నారనమాట. చూసారా మా పెద్దోడు అంత వింత వింతగా చూస్తున్నారనమాట. అంతమంది జనంలో మనం పిల్లల్ని కంట్రోల్ చేయడం కూడా చాలా పెద్ద విషయం అండి. అందరికీ డిస్టర్బెన్స్ కదా, వీళ్ళేమో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు, ముందు వాళ్ళు వెనక వాళ్ళు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. సో వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. ఓకే పెద్దోళ్ళు ఉన్నారమ్మా మాట్లాడొద్దు అని చెప్తున్నాను. సో మనం అలా చెప్పినప్పుడు ఏంటంటే అన్నీ తెలుస్తాయి అన్నమాట. మా ఈ ట్రైన్ ప్రయాణం చెన్నై వరకు. చెన్నైలో మా మరిది గారు వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మేము అరుణాచలం వెళ్తామన్నమాట. సో చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎంజాయ్ చేశారు అసలైతే. సో దిగాము చెన్నై రైల్వే స్టేషన్లో. ఈ ఇన్సిడెంట్ కోసమని నేను జర్నీ షూట్ చేశాను. యాక్చువల్గా అయితే షూట్ చేయాలనుకోలేదు, పిల్లల్ని చూపించాలని. అండ్ ఇంకో విషయం ఏంటంటే రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ట్రైన్కి వచ్చాము. నేను, మా పెద్ద బాబు, మా పిల్లలందరం మా ఆయన దగ్గర నుంచి తప్పిపోయామండి. తప్పిపోయినప్పుడు నేను ఒక అతన్ని అయితే నా దగ్గర మొబైల్ కూడా మా వారి దగ్గర పెడితే ఒక ఆయన్ని నేను మొబైల్ అడిగితే నో అండి సారీ నేను ఇవ్వనని చెప్పారనమాట. అంటే భయపడ్డారు. ఇప్పుడు జరిగే ఫ్రాడ్స్ని బట్టి మేబీ వాళ్ళు భయపడ్డారులే. చూసారు ఎంత పెద్దగా ఉందో రైల్వే స్టేషన్ అయితే. సో మేము వెయిట్ చేస్తున్నాం అనమాట వెళ్ళడానికి. రైల్వే స్టేషన్ అది బ్రిటిషర్స్ కాలం నుంచి అప్పుడు కట్టిందట. సో అలాగే ఉంది, వాళ్ళ థీమ్లో కట్టున్నారనమాట. చూడండి, అసలు నాకు బాగా నచ్చింది ఏంటంటే చెన్నైలో ఆ ఓల్డ్ బిల్డింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి. అండ్ అరుణాచలం వెళ్ళాము, అక్కడ కూడా గుళ్ళు అన్నీ చాలా బాగున్నాయి. అలాగే చెన్నైలో మ్యూజియం వెళ్ళాము, అక్కడ కూడా నాకు బాగా నచ్చింది ఏంటంటే మన పాతకాలం నాటి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంతే వెంటనే వచ్చేసాము మేము. సో మన మువ్వన్నెల పతాకం రెపరెపలాడుతుంటే ఆ ఫీలింగ్ వేరు కదా, మేబీ మనలో అందరిలో ఉంటుంది, గూస్ బంప్స్ వచ్చేస్తాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం అలా ఎగురుతుంటే, మన జాతీయ జెండా అలా ఎగురుతుంటే నాకు ఎందుకో చాలా ఇష్టము, నాకు చాలా నచ్చిద్ది. ఆ దేశభక్తి పొంగిద్ది అనమాట. అది ఎందుకు అని మనకు తెలియదు, మనకి జెనెటికల్గానే లోపల ఉండిపోయిద్ది అది. సో ఆ బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి అది ఎంత బాగుందో, టవర్ లాగా, క్లాక్ టవర్ లాగా. సో అక్కడ నుంచి వెహికల్లో ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ పిల్లల జర్నీ చూపించాలి అని యాక్చువల్లీ నేను ఇది షూట్ చేశాను. కానీ పిల్లలు మామూలుగా ఆ కారులో వెళ్తే ఇంత అలసిపోరు, పిల్లలు ఏదో ఒక అలసిపోయిన ఫీలింగు, వేరే వేరే కార్లు మారడం వల్ల కారులో కొంచెం పడకపోవడము అలాంటి ఇబ్బందులన్నీ ఫేస్ చేశారనమాట. అక్కడ కట్టడాలు అయితే నాకు బాగా మెయిన్గా నచ్చిందండి చెన్నైలో. ఆ పాతకాలం నాటి కట్టడాలు అలాగే ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి. అండ్ నచ్చని విషయం ఏంటంటే అక్కడ ఎక్కడ రాసినా తమిళ్లోనే రాశారండి, అసలు ఇంగ్లీష్ కూడా రాయలేదు. కొన్ని కొన్ని చోట్ల అయితే మనం ఏంటి అని గుడి దగ్గరికి వెళ్ళినా కూడా అది ఏంటి అని తెలుసుకోవడానికి. అండ్ మా మరిది వాళ్ళు గారు వాళ్ళు ఉండే దగ్గర ఇది ఫోరం మాల్ అనమాట, పెద్ద షాపింగ్ మాల్ అట. ఎదురే దీనికి ఎదురుగానే మా మరిది గారు వాళ్ళది అపార్ట్మెంట్స్ ఉంది. సో ఒకసారి చూద్దాము అని చెప్పి పిల్లల్ని తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ ట్రైన్ ఉంటే పిల్లలతో పాటు నేను కూడా ఎక్కాను, చాలా బాగుంది ఆ ఫీలింగ్, చాలా బాగుంది. పిల్లలు ముగ్గురు నేను ఎక్కామన్నమాట.
కానీ అదొక లైఫ్ స్టైల్ అండి. ఎక్కువ రోజులుంటే నాకైతే బోర్ కొట్టేసిద్దనమాట. సో, నేను అడిగాను మా వారిని ఇంకా అంటే ఫస్ట్ వచ్చేటప్పుడు 3 డేస్ ఉందామని అడిగాను. దాని తర్వాత 2 డేస్ అయిపోయిన తర్వాత ఇంకెళ్ళిపోదామని అడిగాను. నాకు ఇక్కడ ఇయన్నీ గుర్తొచ్చేసినాయి, ఆవులు, మొక్కలు. సో, గిరి ప్రదక్షిణ చేసుకున్నాము అరుణాచలం వెళ్ళి. అయిపోయిన తర్వాత ఇలా వచ్చి కొంచెం ఏదైనా చిన్న చిన్నయి చూసుకొని మళ్ళీ వెంటనే ట్రైన్‌కే రిటర్న్ అయిపోయామనమాట. మా పిల్లలు ట్రైన్ జర్నీ చూయించడం కోసమని ఇలా తీసుకొచ్చాను. కాకపోతే కొంచెం లగేజ్ దగ్గర అక్కడ ఇన్ని రోజులు లేని ఇబ్బందులు కొన్ని అయితే ఫేస్ చేసాము. లగేజ్ షిఫ్ట్ చేసుకోవడానికి కావచ్చు, వాటికి. ఎప్పుడు డ్రైవర్ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఈసారి మేమే పెట్టుకోవడం, దించుకోవడం కొంచెం పిల్లలతో టెన్షన్ అనమాట. వచ్చేస్తదేమో స్టేషను, దిగలేమేమో, ఎవరన్నా మిస్ అయిపోతారేమో, ఇలాంటి టెన్షన్స్. సో, ఎట్టకేలకు మొత్తం కంప్లీట్ చేసుకొని మన ప్రదేశానికైతే వచ్చేసామండి. సో, మీతో కొంచెం షేర్ చేసుకోవాలనిపించి ఆ కొద్దిగా నేను వీడియో తీశాను. బాగా జరిగింది దర్శనం కూడా, 2 సార్లు చేసుకున్నాము అరుణాచలేశ్వరుడిని. వెళ్ళొచ్చిన తర్వాత నాకు హెల్త్ ఇష్యూ చాలా వరకు తగ్గిందండి. అంతకుముందు బాగా సఫర్ అయ్యాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత బాగా తగ్గిపోయింది. అండ్ ఆ రోజు మేము వచ్చిన రోజు నైట్ చూడండి, ఇలా ఎన్ని నుసుళ్ళు అంటారు, ఉసుళ్ళో మేబీ నుసుళ్ళు, ఉసుళ్ళు అంటారు అనుకుంటా, విపరీతంగా వచ్చేసినాయి. ఇంకోటి పౌర్ణమికి అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు, పిల్లలతో అది కొంచెం కష్టం అనిపించింది నాకు. ఆవకాయ పచ్చడి అయిపోయిందండి. ఇది ఎందుకు వీడియో తీశాను అంటే ఎవరో నాకు చెప్పారు 2 డేస్కే స్టీల్ బొక్కలు పడిపోయిద్ది అన్నారు. సో పడదండి, ఇది 1 మంత్ అవుతుంది ఇందులో పెట్టేసి. ఇక కంప్లీట్గా అయిపోయిన తర్వాత నేను దాన్ని తీసేపిస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో పెట్టేసేద్దామని, ముక్కలన్నీ అయిపోయినాయి. అండ్ నేను అరుణాచలంలో, చెన్నైలో షాపింగ్ చేశాను, బంగారం కొనుక్కొచ్చుకున్నాను. ఆ బాక్స్ నిండా చూపిస్తాను ఇప్పుడు మీకు ఎంత బంగారం కొనుక్కున్నాను చూడండి. సో అది నా పిచ్చి అలా ఉంటుందన్నమాట. బంగారం అంటే అంత పిచ్చి నాకు. ఎవరైనా కొనుక్కుంటారా అంత బంగారం? నేను కొనుక్కొచ్చుకున్నాను అనమాట. చూసారా నా బంగారం? మా వారైతే ఎందుకే నీకు ఇంత పిచ్చి మట్టి అంటే అని అన్నారండి. ఎందుకో నాకు ఇష్టము, అదే నా బంగారం. నాకు బంగారం కంటే కూడా మట్టి పాత్రలు అవంటే చాలా ఇష్టం అండి, ఎందుకో తెలియదు నాకు. సో అక్కడి నుంచి నేను తెచ్చుకున్న ఒక యూనిక్ థింగ్ ఏంటంటే పొయ్యిలండి. వీటి కోసం నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. అమెజాన్లో చూస్తే 1500 ఏమో ఉందండి ఈ పొయ్యి. నేను అక్కడైతే వాళ్ళు 150 చెప్పి 120 రూపీస్కి ఇచ్చారు, చాలా రీజనబుల్గా. ఒకవేళ ఎవరైనా అరుణాచలం వెళ్ళే వాళ్ళు ఉంటే అరుణాచలం నుంచి తిరిగి వచ్చే దారిలో లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట, రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఒక ఆవిడ అమ్ముతున్నారు. బట్ నాకు అక్కడ ఇవన్నీ అడ్రస్లు తెలియదు కదా, అందుకని 2 పొయ్యిలు తెచ్చుకున్నానండి. వీటి కోసం ఎప్పటి నుంచో చూస్తున్నాను నేను. ఎందుకంటే ఇంట్లో అది బయట పంచలో పెట్టుకొని మనం ఎక్కడంటే అక్కడ పెట్టుకొని వంట చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సో ఇంకా ఎక్కువ కొనివ్వలేదు మా వారు. నేను అది ట్రైన్లో మనకి ఇబ్బంది అయిద్ది, అవన్నీ మట్టి వద్దు అన్నారు.
అండ్ ఈ చెట్లు కొంచెం వెరైటీగా అనిపించినాయి, అక్కడే తెచ్చాను. ఈ అడుగున రాళ్ళు వేశారు. ఆవిడని అడిగాను అనమాట, ఎందుకు రాళ్ళు ఉన్నాయి అడుగున అని అడిగితే సాంబారు అని చెప్పింది ఆవిడ. అంటే పప్పు వండుకోవడానికేమో మెదగటానికి వేసారేమో అనుకుంటున్నాను. మీలో ఎవరికన్నా ఐడియా ఉంటే నాకు చెప్పండి. 2 తెచ్చుకున్నాను అవి కూడా నేను. అలాగే కొన్ని మట్టి బొమ్మలు, ఇది మా వారు తీసుకున్నట్టున్నారు, నాకు తెలియదు, నేను ఓపెన్ చేసేటప్పుడే చూశాను ఆవు బొమ్మ. అండ్ అలాగే ఇట్లాంటి వాటి కోసం మట్టి కప్స్ కోసం కూడా కొంచెం పెద్ద చిన్నవి ఉన్నాయి నా దగ్గర. ఇవే ఆన్లైన్లో కొంటే బోలెడు కాస్ట్లో ఉన్నాయండి మనకు అసలు. అక్కడైతే ఇవైతే చెన్నైలో తీసుకున్నాను, అక్కడైతే చాలా రీజనబుల్గా వచ్చినాయి. నాకైతే ఎంత సాటిస్ఫైడ్గా ఉందో. మా వారు అన్నారు ఇది అక్కడ వదిలేద్దాము, మా మరిది గారు తీసుకొస్తారు అని అంటే, వద్దొద్దు కావాలంటే బట్టలే వదిలేస్తాను, అయ్యే తర్వాత తీసుకురమ్మని, ఇది మాత్రం పట్టుకెళ్దాం అన్నాను. ఎందుకో నాకు అంత ఇష్టం. చూసారా, చిన్న ఏదైనా పెట్టుకోవచ్చు, ఉప్పు కారం అలాంటివి పోసి పెట్టుకోవచ్చు అనమాట. సో చాలా బాగున్నాయి. నేను ఖర్చు పెట్టింది వీటికేనండి. మా వారైతే వద్దే, అందుకే కారు తెచ్చుకుందాం అన్నాను అన్నారు మా వారు నాతోటి. అదే కారు తెచ్చుకొని ఉంటే నీకు కావాల్సినవన్నీ కొనుక్కొని డిక్కీలో పడేసుకునేదాన్ని. ఇప్పుడు వీటన్నిటి ఇవే చాలా బరువు, ఆ అట్టపెట్టి చాలా బరువు అయింది. మేము వచ్చేటప్పుడు ఒక స్టేషన్ ముందే నుంచున్నాము ఇంకా పిల్లలతోటి, ఎందుకంటే అవి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు కదా, 5 మినిట్స్ కూడా ఆగవు అక్కడ. సో ముందే తిమోతి వాళ్ళని ఒంగోలు స్టేషన్ దగ్గరికి రమ్మని ముందే ఒక స్టేషన్ రాబోయే ముందే నుంచొని రెడీగా ఉన్నాము. లగేజ్ ఇది జాగ్రత్తగా తీసుకురావాలి, మట్టి ఏమి డ్యామేజ్ అవ్వకూడదని. బాగున్నారు కదా పెళ్ళి బాజాలు ఊదేవాళ్ళు. మీ ఇళ్ళల్లో ఎవరన్నా పెళ్ళి ఉంటే చెప్పండి, పంపిస్తా వాళ్ళ ముగ్గురిని నేను. And last but not least నా ఫేవరెట్ అనమాట తీసుకొచ్చుకున్నాను. ఎంత బాగుందో చూడండి అసలు. ఇది ఇలాంటి దానిలోనే పెద్దది అడిగామండి. అడిగితే ఇప్పుడు లేదట, వాళ్ళు చెన్నైలో ఇది తీసుకుంది, ఆర్డర్ ఇస్తే చేసిస్తామన్నారు. సో కొన్ని రోజులు అయిన తర్వాత ఆర్డర్ ఇద్దామని చెప్పేసి. చాలా బాగుంది ఫేస్ కట్ కానీ అది. ఇవన్నీ మట్టియేనండి, ఇది కూడా మట్టిదే, బట్ పైన ఏంటంటే మనకి న్యాచురల్ కలర్స్ అట ఇవి. సో వేశారు. అసలు ఎంత అందంగా ఉందో అంటే కొన్నిసార్లు ఏమైందంటే ఫేస్ కొంచెం బాగుండదు, ఏదో మిస్టేక్ జరిగిద్ది ఫేస్లో, కళ ఉండదన్నమాట. సో ఇది అయితే చాలా కళగా బాగుంది. అండ్ ఇదైతే ఉర్లి, మనకి మట్టి ఉర్లి, పూలు ఏదైనా వాటర్ పోసుకొని పూలు అవి వేసుకోవడానికి ఇలా పెట్టి ఏమన్నా వాటర్ పోసి వేసుకుందాము అని చెప్పేసి ఐడియాతో తీసుకున్నాను అనమాట. సో ఇవి నా మట్టి, I mean నా బంగారం ఇదే.
ఎంత హ్యాపీయో ఏదో అలా తెచ్చుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటివి కూడా తీసుకొచ్చాను, ఏమైనా కర్రీస్ చేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి. మట్టి పొయ్యిలు బాగున్నాయి కదండి, నాకైతే చాలా బాగున్నాయి. వాడటం కూడా మొదలుపెట్టాను, ఇప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్గా చాలా బాగున్నాయి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి అవి. మనకు కొన్నిసార్లు ఆ పొయ్యి రాదు వేసుకోవడం, ఆ పైన అవి కోన్స్ అవి సరిగ్గా పెట్టుకోము, గాలి బయటికి వెళ్ళాలి, అలా వెళ్ళదు. ఇవైతే చాలా నీట్గా ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా పెద్ద పెద్ద గిన్నెలు లాంటివి, కొంచెం పెద్దవి, ఏమైనా చట్నీస్ అవి పెట్టుకోవడానికి బాగుంటాయని తెచ్చుకున్నాను. చిన్నవేమో ఒక హాఫ్ డజన్ తెచ్చుకున్నాను అనమాట. మా వారైతే ఎందుకే మట్టి అంటే నీకు అంత పిచ్చి అని అడిగారండి నన్ను. ఎందుకో మరి పిచ్చి, కాకపోతే అవసరమైన వరకే తెచ్చుకున్నాను నేను. ఆ చెట్లు మాత్రం ఎవరన్నా నా ఛానల్ తమిళ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, అది ఎందుకు వాడతారు, అలా ఎందుకు వేసారని నాకు తెలిస్తే తమిళ్లో వద్దు, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ టైప్ చేసి పెట్టండి నాకు. సో చూసారా, నా ఎకో ఫ్రెండ్లీ షాపింగ్ అనమాట. బాగా ఆసక్తిగా నేను షాపింగ్ చేసేది చెక్కవి, మట్టివి అండి. ఎక్కువ ఇష్టంగా కొనుక్కుంటాను అనమాట నేను. ఎక్కడికి వెళ్ళినా వాటి కోసమే వెతుకుతాను నేను. నాకే కనిపించినాయి అవి, ఆపేసాను. పొయ్యిలు అనుకోకుండా అసలు నేను మట్టి ఉన్నాయి చూద్దాము అని ఆగాను, పొయ్యిలు లోపల వైపు ఉన్నాయి. అసలు ఆ పొయ్యిల కోసం నేను కావాలంటే అమెజాన్ది స్క్రీన్ లేకపోతే వెతకండి మట్టి పొయ్యి అని కనిపిస్తుంది. 1500 ఎంతో పెట్టారండి, 1100. మళ్ళీ అది ఇక్కడికి వచ్చిన దాకా ఉండిద్ది అన్న నమ్మకం కూడా మనకు లేదు, బ్రేక్ అయిపోయిద్ది కదా. నేను పౌర్ణమికి గిరి ప్రదక్షిణకి ఎందుకు వెళ్ళలేదంటే మనకి ఏరువాక పౌర్ణమి అనమాట ఈ పౌర్ణమి. అందుకని నేను ఇక్కడే ఉండాలి, ఏరువాక పౌర్ణమి రోజు దున్నించాలి అని చెప్పేసేసి నేను వెళ్ళలేదు. అంటే వచ్చేసాం త్వరగా, ఏరువాక పౌర్ణమికి ఇక్కడ ఉండాలని చెప్పేసి ముందు వెళ్ళలేదన్నమాట. మన కుందేలు గారు చూడండి హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారు. సో ఇంకా అరక కట్టేసాము తోటలో వరకు, ట్రాక్టర్ అదేమొద్దు అని చెప్పేసేసి అరకతో దున్నించాలని. సో నేను వచ్చేటప్పటికి మీరు గమనించారా, నేను వెళ్ళేటప్పుడు కాయలన్నీ కోసి వెళ్ళాను కదా, చెప్పాను కదా ప్రూనింగ్ చేయాలి అని. సో తిమోతి మేము వచ్చేటప్పటికి అంతా ప్రూనింగ్ చేసేసి మొత్తం కింద వేస్ట్గా ఉన్న కొమ్మలన్నీ కొట్టేశాడు. ఇప్పుడు ఏంటంటే మనం కూరగాయలు పెట్టుకుంటే వాటికి వెంటిలేషన్ బాగా వస్తుంది. సమ్మర్ సీజన్ వచ్చేటప్పటికే మనకి ఈ మామిడికాయలు ఏంటంటే వస్తాయి, ఈసారి పూత నిలబెడతాము. కానీ కొన్ని మొక్కలు ఇంకా స్ట్రాంగ్ అవ్వలేదు, స్ట్రాంగ్ అవ్వని వాటికి తీసేసి స్ట్రాంగ్గా నుంచున్నాయి అన్న వాటికి పూత వస్తే మేము ఉంచుతామన్నమాట. ఈసారి మనకి కూడా మ్యాంగోస్ కొంచెం ఎక్కువే రావచ్చు అని ఎక్స్పెక్టేషను. బట్ బాగా చూసుకోవాలి ఈలోపు మనం, అప్పుడప్పుడు ఎరువు అది వేయకుండా ఈలోపు ఎరువు అది వేసి. ఇవి మన ఎద్దులేనండి.
కాకపోతే ఎందుకు గుడి కూడా అండి ఎంత బాగుందో అరుణాచలంలో, వెళ్ళి చూడండి. ఆ శిల్పకళా నైపుణ్యం అయితే నన్ను ఆశ్చర్యచకితురాలను చేసిందనమాట. ఎంత చిన్న చిన్నవి మైన్యూట్ కూడా, ఒక మైన్యూట్ ఒక మనిషి బొమ్మ లాంటి చెక్కితే అందులో కళ్ళు, ముక్కు, మొహం కూడా మనకు కనిపిస్తున్నాయి అనమాట. అంత బాగుందండి. అసలు ఆ గుడిలో చాలాసేపు కూర్చున్నాం మేము. కొంచెం స్పెషల్గా పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళాము. వెళ్ళి అక్కడ కూర్చున్నాము ఆ ప్రాంగణంలో. అసలు ఎంత బాగుందో, ఎలా కట్టారా అసలు అలాంటి ఆలోచనలు వచ్చేసింది అనమాట. కానీ బాగా స్ట్రెయిన్ అయ్యామండి. స్లీపీగా ఉంది అసలు అక్కడ. అంటే ముందు రోజు నైట్ నడిచామన్నమాట. నైట్ నడిచాము మేము, పిల్లల్ని రూమ్లో ఉంచేసేసి గిరి ప్రదక్షిణ నేను మా వారు రాత్రి 12:30 తర్వాత నడిచాము. పొద్దున్నే మళ్ళీ దర్శనం, రెస్ట్ తీసుకునేది లేదు, హడావిడైపోయింది. మా వారికి లీవ్స్ లేవు. అప్పటికే 1.5 రోజు, రెండో రోజు ఈవినింగ్కే ఫోన్ కాల్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అందుకని థర్డ్ డే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ కూడా పనులు ఉన్నాయిలేండి, నాకు కూడా మనసు ఆగలేదు. ఏదో కంజెస్టెడ్గా ఉన్నట్టు అలా అనిపించింది ఇంక అక్కడే ఉండమైతే. కానీ గిరి దగ్గర మాత్రం చాలా బాగుంది. బట్ మనకి తిరుమల ఉన్నంత మెయింటెనెన్స్ అక్కడ లేదు. ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. కొంచెం నీట్నెస్ కావచ్చు, ప్లాస్టిక్ని ఆపడం కావచ్చు, ఎక్కడికక్కడే మురికి మురికిగా ఉన్నట్టు అండ్ నా ఫీలింగ్. నేను ఇప్పటివరకు వెళ్ళలేదండి వేరే రాష్ట్రం వెళ్ళింది, మేబీ ఇదే ఫస్ట్ టైం ఏమో నా జీవితంలో, ఇదే మొదటిసారి రాష్ట్రం దాటి రాష్ట్రం అంటే హైదరాబాద్ కూడా వేరే రాష్ట్రం అయిందిగా, ఓకే. హైదరాబాద్ కాకుండా వేరే రాష్ట్రం వెళ్ళింది ఎప్పుడేనమాట. సో పౌర్ణమి చూసారా ఎంత అందంగా ఉందో. సో అంటే టైం బాగుందని ఆ టైంలో ఊరికే లైట్గా ఒక్కసారి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అన్నామంతే. ఇంకా రేపు తర్వాత రోజు పొద్దున్న నుంచి దున్నొచ్చు అని చెప్పేసేసి, సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. చూసారా మొక్కలన్నీ మీకు క్లియర్గా అర్థమవుతున్నాయి కదా. అంతకుముందు తోట అంతా చాలా మూసుకుపోయినట్టు అలా ఉంది. చాలామంది అడుగుతున్నారు మీకు మొక్కలు దగ్గర దగ్గర అవుతాయి, మీరు ఎందుకు అలా పెట్టుకున్నారు అని. సో ఒక అడవిలాగా అవ్వాలి అన్న థాట్లోనే పెట్టుకున్నానండి నేను. ఉండే కొంది ఒక అడవిలాగా అయిపోయిద్ది. కాకపోతే ప్రూనింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మామిడికాయల చెట్లు పెద్దవైనా కూడా కాయలు కోసుకోవడం అనేది కొంచెం కష్టమైన పని. అలాగే ప్లేస్ చాలా ఆక్యుపై చేసిద్ది. సో ఇదేంటంటే హై డెన్సిటీ మెథడ్. నన్ను చాలామంది అడుగుతున్నారు ఎంతలో ఉందని. ఇప్పుడు ఈ తోట వచ్చేసి ఒక 3/4 ఎకరంలో ఉంటుంది. మామిడి తోట ఒక్కటే 3/4 ఎకరంలో ఉంటుంది అనమాట. మా ఇల్లు అదంతా ఒక అరెకరంలో అలా ఉండిద్ది. అంటే ఆవులు, ఇల్లు, గానుగ ఇవన్నీ ఉన్నాయి కదా. సో అలా.
వర్షం కూడా పడిందండి ఏరువాక పౌర్ణమికి ముందు రోజు. చక్కగా దున్నడానికి కూడా మెత్తగా ఉంది. బట్ ఈసారి ఏంటంటే నేను మడులు పెట్టించాలనుకుంటున్నాను. మడుల్లో పెడతాను మొక్కలు. ఎందుకంటే కూరగాయ మొక్కలకి డైలీ వాటర్ పెట్టలేకపోతున్నాము. అలా పెట్టలేనప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఏదన్నా ఒకరోజు మోటార్ పని చేయకపోవచ్చు, ఏదన్నా వెంటనే చనిపోతున్నాయి మొక్కలు ఈ నేలలో. అందుకని నల్ల మట్టి తెప్పించి నల్ల మట్టిలో మడులు అంటే రేకులు అడ్డం పెట్టి దాంట్లో మట్టి పోసేసి విత్తనాలు నాటుదామని. నెక్స్ట్ వీడియో వచ్చి విత్తనాలు మైసూర్ నుండి అండి. ఇంతకుముందు నేను ఒక వీడియోలో అన్నాను, గుజరాత్ అన్నట్టున్నాను, కాదు మైసూర్ నుంచి తెప్పించారు మా వారు. అన్నీ దేశీ వాళ్ళ విత్తనాలు అనమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో ఓపెన్ చేసిన వీడియోలో అడ్రస్ క్లియర్గా కాసేపు తీశాను. మీరు స్క్రీన్ షాట్ తీసి కావాలంటే తెప్పించుకునే వాళ్ళు తెప్పించుకోవచ్చు. సో మెనీ వెరైటీస్ ఉన్నాయన్నమాట, అన్నీ దేశీ విత్తనాలే. సో ఎదురు పొలం కూడా నీట్గా అన్నీ తీసేసి ఈ స్ప్రింక్లర్స్ అవి తీసేసాము. తీసేసి ఆవులకి జొన్న సజ్జలు పెడుతున్నాం అనమాట. ఈ రైన్స్ మీద పడితే పడతాయి, అదే వస్తే వస్తాయి, లేదంటే నీళ్లు పెట్టేసుకుందామని తీసేసాను. స్ప్రింక్లర్స్ పెట్టించాను కానీ నాకు పెద్దగా వాటి వల్ల ప్రాక్టికల్గా ఓకే అనిపించలేదు, కొంచెం అది ఇబ్బందిగానే అనిపించింది. కలుపు ఎక్కువ అవుతుంది, ఆ మధ్యలో ఎక్కువ కలుపు వస్తుంది అనమాట ఆ స్ప్రింక్లర్స్ ఉన్న దారిలో. అది దున్నిచ్చాలన్నా కూడా ఇబ్బంది అయిందనమాట. సో ఇది ఏరువాక పౌర్ణమి తర్వాత రోజు, ఇది కూడా ముందే దున్నిచ్చాము ఆ రోజే. తర్వాత రోజు ఎదబెడుతున్నారు అనమాట, I mean విత్తనాలు పెడుతున్నారు. వర్ష నేను అక్కడ నుంచున్నాము. వాళ్ళ అన్నయ్య వాళ్ళిద్దరూ ట్రాక్టర్లో ఎక్కారనమాట. ఈవిడ కూడా నేను ఎక్కుతానని ఏడుస్తుంది, పడిపోయిద్దేమోనన్న భయంతో ఎక్కించలేదు నేను, చిన్నది కదా జారిపోయిద్దేమోనని. సో ఇక్కడ ఆడుకుంటుందన్నమాట. వాళ్ళిద్దరు చూడండి ఎంత చక్కగా ఎక్కి కూర్చున్నారు. అయినా భయమే అండి, జారుతుందేమో అని నాకు భయము. బట్ వాళ్ళు ఇబ్బంది ఏం లేదు అన్నారు, ఇంక అందుకని కూర్చోబెట్టాను. నాకు కూడా పిల్లలకి ట్రాక్టర్ నేర్పించాలనండి. కొంచెం పెద్ద అయిన తర్వాత ఒక ఇంటర్ అలా వచ్చినప్పుడు అన్ని వెహికల్స్, ఇంటర్ కూడా కాదులేండి, ఒక డిగ్రీ స్టేజ్ వచ్చినప్పుడు అన్ని వెహికల్స్ నేర్పించిపిస్తాను. ట్రాక్టర్ వాళ్ళు కూడా దున్నగలగాలి. ఏదో మనం చిన్నపిల్లలప్పుడు అసలు అప్పుడు ఎలా ఉండేదండి, ఇంట్లో ఉన్నా కూడా ట్రాక్టర్లు పాటలు పెట్టుకొని ఊళ్ళో తిరుగుతూ ఉంటుంటే అసలు ఆ ఫీలింగ్ చెప్పలేము. ఆ పాత పాటలు అన్నీ వింటా ట్రాక్టర్లు తిరుగుతూ ఉండేవి. పొలాల్లో తిరుగుతున్నా కూడా మా ఇల్లు పొలాలకు దగ్గరగా ఉంటే పాటలు వినిపిస్తూ ఉండేవి అనమాట. ఆ రోజులన్నీ పోయినాయి ఇప్పుడు. ఏమో అట్లా పాటలు పెట్టి కూడా ఎవరు తిరగట్లేదు. ఊళ్ళో నుంచి ట్రాక్టర్ వెళ్ళినా కూడా అంత పెద్దగా ఎవరు పెట్టట్లేదు. అప్పట్లో వచ్చిన కొత్తలో కదా, అందుకని బాగా వినిపిస్తూ ఉండేవి. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.